నాలుగు ఉన్నాయి.
డ్రాలో రెండు జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలని.
అదే అన్నా కింద నుంచి పైన చేస్తున్నాను.
మంచి కాంపిటీషన్ చేస్తాని డ్రాలో మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. ఇదే తెలంగాణ రైతు బిడ్డ అయినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత. వీరి యొక్క చిరునామా ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లానే. మంచి కాంపిటీషన్ జత ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. ఈ జత ఇప్పటి వరకు ఇరవై రెండు చోట్ల పాల్గొనగా ఇరవై ఒక్క చోట్ల మొదటి బహుమతి, ఒకే ఒక్క చోట్ల మాత్రమే రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ జత ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాని.
హలో హలో, నేను వస్తా పక్కన. అర్థం కాలేదు నువ్వు అనేది.
గూడలో వస్తే ప్రాక్టీస్ అట్నే వచ్చిపోతే అలవాటు పడతా అన్నట్టు అందుకే
అర్థం కాలేదు నువ్వు చెప్తే. అన్నది నువ్వు వస్తా వస్తున్నా.
ఏమి
ఈ యొక్క ఆరో ఆలపల్ల విభాగానికి సమయం పదహైదు నిమిషాలు.
చిన్నల్లుడు చిన్నల్లుడు
రథసారథులు ఆరుగురు, ఆ యొక్క చెరకాలు మూడు మాత్రమే.
మమ్మల్ని రెడ్డిలే అంజలి గారు.
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించడానికి గౌరవ పెద్దలు వేదికపై ఆశీస్సులైనటువంటి మహాదాత గౌరవ పెద్దలు పులగొట్టి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మరియు అదే విధంగానే ఈ యొక్క ఒంగోలు జాతి మూడు రాష్ట్రాల కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి ఇదే తెలంగాణ రైతు బిడ్డ అయినటువంటి కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గౌరవ పెద్దలు శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారు ఆ యొక్క ఇద్దరు ఉమ్మడిగా విచ్చేసి ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
డ్రాలో రెండవ జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలని. వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారు కంచిపాడు గ్రామానికి కంబైండ్, పోగుల యశ్వంత్ కుమార్ గారు పెద్దాడు గ్రామం మండలం చిన్నంబావి తాలూకా కొల్లాపూర్ వనపర్తి జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా ఉండాల.
ఏయ్ పో నా సౌండ్ పెట్టేవే. వస్తు వస్తు పడుతుంది.
డ్రాలో రెండవ జత వారు మీరున్నటువంటి స్థలంలోనే పూజా కార్యక్రమం నిర్వర్తించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా రావాలని. వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారి కమ్మాయిను పోగుల యశ్వంత్ కుమార్ గారు పెద్దగడ చిన్నబాయి మండలం వనపర్తి జిల్లా వారు మీరున్నటువంటి స్థలంలోనే పూజా కార్యక్రమం నిర్వర్తించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా రావాలండి. దయచేసి సహకరించాలా ప్రతి ఒక్క ఎడ్ల జత యజమానులు కూడా.
పో పోగుల ఈరన్న గారు హాయ్ అండి. B L C Ongole bulls, R K bulls రాలేదండి. K L S bulls, R K bulls రాలేదండి.
రామచంద్రన్న సన్మానం పడండి. సన్మానం జరుగుతుంది. ఎడ్ల జట్టు యజమాని అయినటువంటి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారికి ఈ యొక్క గ్రామ గౌరవ పెద్దలు మహాదాత అయినటువంటి పుల్లకుర్తి శ్రీనాథ్ అన్న గారు మరియు గౌరవ కన్వీనర్ శ్రీ మందాడి చిదంబరం గారు మరియు గౌరవ కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా శ్రీ సన్మానం. ఒకసారి గట్టిగా కైమర్తమని బిగ్ క్లాస్. మరియు తరగాల వాస్తవాల యొక్క రాముడు గారు కూడా. ఓకే, thank you అన్న. మంచి కాంపిటీషన్ చేస్తాను. ఆరు ఆరు పళ్ళ విభాగంలోని మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. మరి ఏ బహుమతి సాధిస్తుందో వీక్షిద్దాం. మరి
లక్కం ప్రకాష్ రెడ్డి గారు మొత్తం ఈరోజు జరిగే ఆరుపల్లి విభాగానికి పదకొండు జతలు వచ్చాయండి. నాగునుల్లి వెంకటేష్ గారు సీనియర్స్ పందెం ఉందండి ఎల్లుండి ఆరో తేదీ.
ఈ యొక్క బండారికాడు గత సంవత్సరం రాగిన వారు భైరప్ప బుల్స్ సుంకన్న గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు పదమూడు పట్టెలు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల దూరం లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల డెబ్బై ఏడు అడుగుల దూరం లాగి ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మరి ఆ రికార్డు ఉంటుందో వైదొలిపోతుందో వేచి చూద్దాం. మరి
ఈరోజు నైటే చిన్నగా చిన్న ఈరోజు నైట్ వచ్చాను. ఉదయం ఆరు గంటలకు వచ్చాను ఇక్కడికి. గొల్లపల్లి నితిన్ రెడ్డి గారు ఆర్కే బుల్స్ రాలేదండి. అక్కడ నా గుంటూరు పల్నాడు జిల్లా నాదెండ్లలో అక్కడ ఆడుతున్నాయి.
యొక్క ఆరో ఆరుపల్ల విభాగంలో రాను మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క బండ రికార్డు పదమూడు పట్టలు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాయి. ఆనాడు లాగిన వారు భైరప్ప బాబు సుంకన్న గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాని. ఆ రికార్డు ఉంటుందో వైదొలిపోతుందో చివరి జత వరకు కూడా వేచి చూడాలి. మరి రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల ఫీట్ల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
జంపు లేదు, ఇది జంపు లేదు, అది బాగలేదు. జంపు బాగలేదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్.
రే
తదుపరి జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయండి. ఈవేళ పోటీ మరి నువ్వా నేనా నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది మరి పోటీ. మరి ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. ఆ యొక్క ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గబ్బర్ సింగ్ అండి, కుడివైపు లాగుతున్నదేమో దేశముదురండి. ఆ యొక్క ఎడ్ల కూడా నామకరణం చేయడం జరిగింది యజమాని. ఎడమ వైపు గబ్బర్ సింగ్, కుడివైపు దేశముదురండి.
అది గబ్బర్ సింగ్ అంట.
ఒకటి దేశం గబ్బర్ సింగ్.
పడదు. అన్న ఒకటే కదా అది. అన్న ఒకటే కదా.
ఆ!
అదే అమ్మ అందుకే అది దానికి డబ్బులు కాదు ఇది లేదా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఐదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ ఐదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలని. యజమానుడు ఆయనే అంటే పగ్గాలు అంటే సారథ్యం వహిస్తున్నారు కదా, ఆ యొక్క ఎడ్ల జత యజమాని కూడా ఆయనే ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం లింగాల నాగర్ కర్నూలు జిల్లా.
బావ ఎక్కడ మీ అన్న
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత ఖమ్మం జత వారు సిద్ధంగా రావాల.
మహేష్ ఇలా బాగా ఫోన్ చేసాడు.
ఈవేళ బహుమతి ముఖ్యం కాదు రామచంద్ర అన్న గారు గత సంవత్సరం రికార్డు ఉంది. మరి పదమూడు పట్టెలు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిది రంగం లాగితే గత సంవత్సరం రికార్డు కూడా బయలుదేరుతుందండి. మరి
బండ ఆపిన మంద ఆగుతున్నా అంటే బండ ఎద్దు కాదు, బండ బండ కాదు, ఎద్దు వస్తే కదా. మూడు రోజులు ఏముండదు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్.
నాకు
ఆ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుజత తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్.
ఎవరు ఎవరికి కిలో ఇరవై నాలుగు కిలో అలా జాబ్ చేస్తుంది. శాలరీ అట్లా పిల్లలకి ఇస్తుంది. ఎలమ్మా అవు ఎవరు మహేష్ శాలరీ వాళ్ళకే సున్నం ఇస్తుంది. ఎవరమ్మా అంటే నీకు చెప్తున్నా. బస్ మహేష్ ఇదేం ఫోన్ చూసుకో మహేష్ ఆమె చెప్తున్నా.
ఒప్పో.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అదే విధంగానే ఒక గొప్ప ఆఫర్ రావడం జరిగిందండి. పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగితే కన్సిలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు మహాదాత అయినటువంటి గౌరవ పెద్దలు పులకుర్తి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా యొక్క ఐదు వేల రూపాయలు కన్సిలేషన్ ఉందండి. పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి రంగం లాగాలండి. మరి సమయం నాలుగు నిమిషాలు. మీరు వెళ్ళారు పదకొండు రావాలండి. ఆ రెండు చేతులు వాడదు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు. పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే కన్సిలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు ప్రేమికుడైనటువంటి గౌరవ మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ గారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు కూడా అందించడం జరుగుతుందండి. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్.
అంటే ఆయనకు ఆయాసం ఎత్తాలో నా ఎంత ఎక్కువ ఏ తనలు తిన్నట్టే పోతుంది.
పెద్ద దొరగారు సైడ్. సమయం రెండు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం లాగితే గత సంవత్సరం రికార్డు కూడా వైదొలుతున్నది. మరి ఆ చివరికి వెళ్ళాలా మళ్ళా తిరగాల నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగమని. ఆ ఆ
ఏ తినద్దుండదు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
పదమూడో రౌండ్ కదా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగులు దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు. సమయం ఆఖరి నలభై సెకండ్లు. నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం అండి. ముప్పై సెకండ్లు. ఆ ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు.
దాని రికార్డు.
ఇది నూట యాభై ఇడికి. ఇక్కడ ఐదు పట్టలు పదహైదు పట్టలు తిరుగుతారట. మరి ఇక్కడ వచ్చి ఆ మేర ముట్టితే పదహైదు పట్టలు అవుతుంట. అయినా దీనికి ఆట వేసినది బొమ్మన.
ఈ జత ఈ జత లాగేటువంటి మొత్తం దూరం పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి రెండు వందల పదహైదు అడుగుల తొమ్మిది అంగుళాలు లాగాయి. అనగా లాగేటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఒక్క వంద పదహైదు అడుగులకి తొమ్మిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా వైదొలిగిందండి.
చూడండి లేదా వీడికి వచ్చిందిలే గిన్నె పట్టి అంటే పదహైదు పట్టలు ఎక్కితే బహుమానం ఐదు వేలు ఎగస్ట్రా, ఎక్కువ ఐదు వేలు ఎక్కువ అంట. ఈ పనికి దాటి పదహైదు పట్టలనా మరి ఇది పదహైదు పట్టలు అవుతుండే.
లైవ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
యావన్నా కానీ పదహైదు పట్టలు దిగుతాయి. ఏం లే.